హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Aira three sixty. ఈరోజు మనం మన్యం వీరుడు, మహనీయుడు, తెలుగు జాతి ముద్దుబిడ్డ అయినటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క పార్కు కేడీపేటలో ఉంది. పార్క్ని అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాం. డౌనూరు నుంచి కేడీపేట అల్లూరి సీతారామరాజు గారి పార్కుకి అయితే వెళ్తున్నాం. ఇది డౌనూరు నుంచి అయితే ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చూడండి, ఇక్కడ వాతావరణం ఎలా కనపడుతుంది చూడు. కొండ మీద చూడండి, మేఘాలు అవి. ఇక్కడ వాతావరణం అయితే చాలా భిన్నంగా ఉంటుంది. అప్పటికప్పుడే వర్షం కురుస్తుంది, అప్పటికప్పుడే ఎండ వస్తుంది అన్నమాట. ఈ ఈ టైంలో ఎలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం. పెదగాదపాలెం వచ్చాం. అరే తమ్ముడు, ఏ ఊర్రా మీది?
బొరుకుపల్లి.
మురుగుపల్లి?
బొరుకుపల్లి.
బొరుకుపల్లి ఎక్కడా?
ఇక్కడ రాజమండ్రి.
రాజవొమ్మంగి. పేరెంట్స్ తోటి రాజవొమ్మంగి నుంచి వచ్చాడు అనమాట పార్క్ చూడడానికి. ఓకే, ఫైనల్గా అయితే మనం అల్లూరి సీతారామరాజు పార్క్ వచ్చాం. ఆయన సమాధులు ఉంటాయి ఇక్కడ, చూద్దాం ఒకసారి. సైకిల్ జర్నీ సైకిల్ జర్నీ మీద అయితే వచ్చాం. ఇదే సీతారామరాజు గారి పార్కు, ఇదే ఎంట్రన్స్. ఈ మధ్యన అయితే దీన్ని ఆధునీకరించారు, చాలా అందంగా తయా అయితే తయారు చేశారన్నమాట. ఇది మనకి ఎంట్రన్స్. దీన్ని చాలా ఆధునీకరించారు, మంచిగా అయితే కట్టడం జరిగింది. ఇది ఎంట్రన్స్లో కనబడేది విగ్రహం చూడండి. ఆయన పుట్టింది పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున అయితే ఆయన జన్మించడం జరిగింది. ఆయన జన్మస్థలం అయితే పాండ్రంగి, విశాఖ జిల్లా. జన్మభూమి అయితే మోగల్లు, పశ్చిమ గోదావరి జిల్లా అన్నమాట. ఆయన తండ్రి గారి పేరు వచ్చేసి అల్లూరి వెంకటరామరాజు. వాళ్ళ తల్లిగారి ఇది వాళ్ళ తల్లిగారి తల్లిగారి విగ్రహం. ఆవిడ పేరు వచ్చేసి సూర్యనారాయణమ్మ. మహాతల్లి మంచి వీరుణ్ణైతే జన్మనిచ్చింది. ఇప్పటికీ కూడా చాలా ప్లేసుల నుంచి, చాలా ప్రదేశాల నుంచి ఈ మహనీయుడిని అల్లూరి సీతారామరాజు గారిని దర్శించుకోవడం చాలామంది వస్తారు. ఈ పార్క్ని అయితే చాలా అందంగా తయారు చేయడం జరిగింది. ఇది మొత్తం అయితే ఏడు ఎకరాల్లో ఉంటుందన్నమాట మొత్తం ఈ పార్క్ మొత్తం. ఈయన సమాధి ఎక్కడికే కట్టడానికి గల కారణం ఏంటంటే, ఈయన ఉద్యమం ఇదే హెడ్ ఆఫీస్ కింద ఉండేది. ఎందుకంటే ఇక్కడే నివాసాన్ని ఏర్పాటు చేసుకుని ఆయన ఉద్యమాన్ని కొనసాగించేవారు. మొట్టమొదటిగా ఇక్కడి నుంచే అన్ని ప్రదేశాల్లో ఉద్యమాలను అయితే కొనసాగించేవారు అన్నమాట. ఈయన దాడి పోలీస్ స్టేషన్ మీద చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఈయన దాడి చేస్తామని మరీ చెప్పి దాడి చేసేవారు అనమాట ఈయన.
వీళ్ళ వెనకాల ఉన్నటువంటి గిరిజనులకి అందరినీ సంస్కరించేవాడు. మద్యం తాగేవాళ్ళు, సిగరెట్లు కాల్చడం అన్నీ మాన్పించాడు అనమాట. మాన్పించి స్వతంత్ర ఉద్యమం గురించి వాళ్ళకు పురుకొల్పి చైతన్యపరిచాడు. అన్యాయాలు అక్రమాలు జరుగుతుంటే. సో శిలాఫలకం అయితే ఏర్పాటు చేశారు. ఆయన ఎక్కడ పుట్టాడు, ఎక్కడ చదివాడు, వాళ్ళ నాన్నగారి పేరు, వాళ్ళ అమ్మగారి పేరు అన్నీ కూడా విపులంగా మొత్తం అన్నీ వివరంగా ఇక్కడ అయితే శిలాఫలకం అయితే పెట్టారు. మీరైతే చూడొచ్చు, చూడండి. ఆయన హిస్టరీ మొత్తం దీని మీద, మొత్తం శిలాఫలకాల మీద వాళ్ళ వెనకాల ఎవరు ఉండేవారు, ఏ ఉద్యమం చేసేవారు అన్నీ కూడా అనమాట. ఈయన జననం అయితే fourth July eighteen ninety seven పద్దెనిమిది వందల తొంభై ఏడులోని. జన్మస్థలం వచ్చేసి పాండ్రంగి, విశాఖ జిల్లా. జన్మభూమి మోగల్లు, పశ్చిమ గోదావరి జిల్లా. అంటే ఈయన పుట్టింది అయితే అక్కడ, వీళ్ళ నాన్నగారిది వీళ్ళందరిది కూడా జన్మభూమి అయితే మోగల్లు, పశ్చిమ గోదావరి జిల్లా అన్నమాట. తండ్రి అయితే అల్లూరి సీతారామరాజు, తల్లిగారి పేరు వచ్చేసి సూర్యనారాయణమ్మ అనమాట. ఈయన విద్యాభ్యాసం ఒక్కో సంవత్సరం ఒక్కో దిక్కున చదివాడు. ఒక్క రాజమండ్రిలో ఫస్ట్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు రాజమండ్రిలో చదివాడు ఈయన. అంటే పంతొమ్మిది వందల నాలుగు నుంచి పంతొమ్మిది వందల పది వరకు. తర్వాత పంతొమ్మిది వందల పదకొండులో అయితే జాతీయ పాఠశాల రామచంద్రపురం ఏడో తరగతి చదివాడు. పంతొమ్మిది వందల పన్నెండులో పిఠాపురం రాజావారి పాఠశాల అన్నమాట. పిఠాపురం రాజావారు అంటే పిఆర్ పాఠశాల ఎనిమిదో తరగతి. పంతొమ్మిది వందల పదమూడులో అయితే ఏవిఎన్ ఉన్నత పాఠశాల తొమ్మిదో తరగతి విశాఖపట్నం అన్నమాట. టైలర్ హై స్కూలు నర్సాపురంలో తొమ్మిదో తరగతి, అంటే సగం ఇక్కడ చదివాడు, మళ్ళీ మళ్ళీ నర్సాపురం వెళ్ళిపోయాడు అనమాట. పంతొమ్మిది వందల పద్నాలుగు పదిహేనులో అయితే తుని సంస్కృతం, జ్యోతిష్య శాస్త్రం, జాతక శాస్త్రం, హఠయోగము, విలువిద్య, గుర్రపు స్వారీ. పంతొమ్మిది వందల పదిహేను పదిహేడు మధ్య ఉత్తర దేశ యాత్రానుభవాలు రాసుకొచ్చారు. ఇక్కడ మన్యం ఎలా ప్రవేశించాడు అనేది రాసుకొచ్చారు చూడండి ఇక్కడ. పంతొమ్మిది వందల పదిహేడులో కృష్ణాదేవిపేట ద్వారా మన్యంలోకి ప్రవేశించి శ్రీరామ విజయనగరాన్ని నిర్మించి మన్య ప్రజలు దీన పరిస్థితులను పరిశీలించి నిర్మాణ కార్యక్రమాలు చేపట్టి పంచాయతీలను ఏర్పాటు చేశాడంట. తీర్పునిచ్చి మన్యవాసులను చైతన్యవంతులుగా చేశాడు. బ్రిటిష్ అధికారుల నిరంకుశ చర్యలను ప్రతిఘటించి మన్య ప్రజలకు విప్లవానికి సిద్ధం కావాలని పురుగొల్పాడు అన్నమాట. తాగుడు అలవాటు మానిపించడం అన్నమాట. ఆయన విప్లవ ఆశయాలు ఏమో ఏమిటంటే మన్య ప్రజల ఉద్ధరణ, దేశ స్వాతంత్ర్యము. ఆ ఆశయంతో ఈయన ఎక్కువగా పోరాడాడు అనమాట. విప్లవ ఆరంభం గురించి రాసుకొచ్చారు, విప్లవం ఏ విధంగా చేశాడు అన్నది.
అయితే విప్లవాన్ని ఆరంభించిన తర్వాత ఎక్కడెక్కడ ఉద్యమం అయితే చేశాడు, దాడి ఎక్కడైతే చేశారో లిస్ట్ ఇచ్చారు చూడండి, దీని మీద రాశారు మొత్తం పూర్తిగానే వివరంగా. జాతీయ సమరం అయితే రాజుగారు తన మన్య అనుచరులతో ఇరవై రెండు ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై రెండులో చింతపల్లి పోలీస్ స్టేషన్ మీద దాడి చేశారన్నమాట. ఆ మరుసటి రోజే ఇరవై మూడు ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై రెండులో కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్ మరుసటి రోజునే. ఆ తర్వాత రోజు తర్వాత రోజునే ఇరవై నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై రెండులో రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లో దాడితో విప్లవం ఆరంభమైంది. చాలా ఆయుధాలు ఆయన వశంపరుచుకొని పరుచుపరుచుకోవడం, ఇరవై ఆరు మస్కెట్లను, రెండు వేల ఐదు వందల తుపాకీ గుళ్ళు, కత్తులు మరియు పోలీస్ డే యూనిఫామ్ కూడా వశపరుచుకున్నారన్నమాట. యూనిఫామ్ అయితే సంపాదించారు. ఒక రెండు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై రెండులో గంగరాజు మాడుగులు అంటే జీ మాడుగులు అంటారు పోలీస్ స్టేషన్పై దాడి. మళ్ళీ ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఉదయం దామనాపల్లి ఘాట్పై స్కాట్ స్కాట్ కవర్ట్ మరియు హైటర్లను అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అంటే ఏఎస్పీ అనమాట హతమార్చడం, వారి వద్ద నుండి ఆటోమేటిక్ పిస్టల్ను వశపరుచుకున్నారన్నమాట. భారతీయ పోలీసులను హతమార్చుట నిరాకరించారన్నమాట. ప్రజలకు దోచుకొనుట కొనుటకు అంగీకరించకపోవడం ప్రజల్లో రాజుగారి పలుకుబడి కొండంత పెరిగిందనమాట. అదే పదిహేను పది రె పంతొమ్మిది వందల ఇరవై రెండులో అడ్డతీగల పోలీస్ స్టేషన్పై దాడి, ప్రభుత్వం ముందు చూపుతో ఆయుధాలు వేరొక చోట దాచివేసిందనమాట. అయితే ఆయన చంపడానికి చాలా ప్రయత్నాలు అయితే చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఏంటంటే అస్సాం రైఫిల్స్ మలబారు పోలీసు దళాలను, సైన్యాన్ని కూడా విపరీతంగా మన్యంలోకి అయితే దింపడం జరిగిందనమాట. అయితే మొట్టమొదటిగా విజయం సాధించినప్పటికీ ఏఎస్పీలు చంపినప్పటికీ రాజు అనుచరులు తర్వాత ఈ సైన్యం ఎదురుగుండా ఇలా నిలబడలేకపోయారు. ఎందుకంటే ఆధునిక ఆయుధాలతోటి వాళ్ళ యుద్ధాన్ని వీళ్ళు ఎదుర్కోలేకపోయారు. అందుకని వీళ్ళ కష్టాలు ఈయన చూడలేక ఈయనే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే నెల ఏడో తారీఖున ఆయన స్వయంగా బ్రిటిష్ వారికి లొంగిపోవడం అయితే జరిగిందనమాట. అయితే మంప గ్రామంలో ఆయన లొంగిపోవడం జరిగింది. ఆయన లొంగిపోయిన వెంటనే చింత చెట్టుకి తాళ్ళతో కట్టి కాల్చి చంపారన్నట్టుగా ఇక్కడ స్పష్టంగా తెలియజేయడం జరిగింది, ఇక్కడ రాయడం జరిగిందనమాట. ఇది మనం ఉన్న చూస్తున్నాం కదా, ఈ సమాధి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఆ సమాధిలో ఎనిమిదో తారీఖు నెక్స్ట్ డేట్ని ఇక్కడ దహన సంస్కరణలు అయితే ఇక్కడ జరగడం జరిగిందనమాట. వాళ్ళు ఎదురుగుండా లొంగిపోవడానికి సిద్ధమయ్యి ఆత్మార్పణకి సిద్ధమయ్యారని ఇక్కడ అయితే స్పష్టంగా తెలియ తెలియజేశారనమాట. అలా లొంగిపోవడంతో ఆయన దొంగ దెబ్బగా చంపడం జరిగింది. కానీ ఆయన డైరెక్ట్గా నేరుగా అయితే ఆయన చంపడం చంపలేదు. వాళ్ళ యుద్ధంలో పాల్గొన్నటువంటి ఆ మన్యం వీరులు పేర్లు అనమాట ఇవన్నీ కూడా, ఎవరెవరు ఏంటన్నది డీటెయిల్స్ ఈ బోర్డు మీద ఉన్నాయి చూడండి.
కరెక్ట్గా ఆయన చనిపోయిన నెల రోజులకి ఆయన ప్రధాన అనుచరుడు కూడా చనిపోవడం జరిగిందన్నమాట. ఇదే మహానుభావుడి అల్లూరి సీతారామరాజు గారి సమాధి. ఆ పక్కన ఉన్నది ఆయన ప్రధాన అనుచరుడు గంటం దొర, అది సమాధి అన్నమాట. ఇద్దరిది కూడా ఇక్కడే దహన సంస్కరణలు చేయడం జరిగిందనమాట. ఆయన ఒరిజినల్ ఫోటో అయితే అది దండేసి కనబడుతుంది చూడండి, అది ఆయన ఒరిజినల్ ఫోటో అనమాట. ఈ మహానుభావుడి యొక్క చరిత్ర మీ పిల్లలకి తెలియజేయండి. ఒక్కసారైనా తెలుగు తెలుగు రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఒక్కసారైనా ఈ సమాధులు దర్శించండి. మహానుభావుడి యొక్క చరిత్ర, స్వతంత్ర పోరాటంలో ఆయన చరిత్ర, సమరయోధుల గురించి కూడా మీరు తెలియజేసి ఒక్కసారైనా దర్శిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇదే మన క్యాంపెయిన్ ఈరోజు కేడీపేటలో.